Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్లీ ఇది మా పొలం ఫ్రెండ్స్. జొన్న వేసాము, కానీ ఇంత దారుణంగా అవుతుందని మా ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాధగా అవుతుంది. అంతా వేస్ట్, సగం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేస్ట్ అయిపోయింది అంతా. చూడండి ఎలా వాడిపోయింది అంతా. చూస్తేనే చాలా బాధగా ఉంది, కానీ ఏం చేయలేము కదా. చూడు అంతా వాడిపోయింది, వాన లేక వాడిపోయింది అంతా. వాన వస్తుంది అనుకోండి, టైం టైం కరెక్ట్ రాలేదు వాన అనమాట. ఇది సమస్య. చూడండి ఇదంతా అంతా వేస్ట్, అంతా నష్టమే. సీడ్స్ పెట్టినంత కూడా లాభం లేదు ఫ్రెండ్స్. ఇదంతా మా చిన్నాన్న వాళ్ళది పొలము. పత్తి వేశారు, వాళ్ళకి వాటర్ ఉన్నాయి, ఎనీ టైం వాటర్ ఉన్నాయి వాళ్ళకి, అందుకే ఇలా ఉంది చూడండి. ఇదంతా మా చిన్నాన్న వాళ్ళు అనమాట, పైన ఉంది, పత్తి వేశారు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇదంతా మా చిన్నాన్న వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. అక్కడ ఒక మాన్ కనిపిస్తుంది కదా, దేవుని దేవుని మాన్ అది. అక్కడే మేము భోజనం చేస్తాము అందరు. లైక్, షేర్ అండ్.